అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా బుర్రపోయింది అనడానికి ఈ వీడియో ఒక ఉదాహరణ అనమాట. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తాను చూడండి ఒకసారి.
ఎందుకు నీకు ఓటేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు, ప్రజలకు మంచి చేసి
<laughs>
ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఇదే ఆ 10% కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు.
కాదు, నీ ముఖానికి దేవుడు అసలు సిగ్గు అనేది ఎట్లా తెలుసా నీకు? గెలిచిన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాలంటే ఆయన ఎందుకు గెలిచాడు అని చెప్పేసి. అని 151 సీట్లు ఉన్న నువ్వు గతంలో 151 స్థానాల్లో గెలిపించిన నిన్ను 11 స్థానాలకి కుదించేసి ఒక మూలన కూర్చోపెట్టేస్తానంట. ప్రజల్లో ఉన్న వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మోసపూరిత హామీల వల్ల ఓడిపోయానని చెప్పేసి అని భజన చేస్తున్నాడు. మరి నీకు పిచ్చ ఉందా అనాలా లేదా అనాలా జగన్మోహన్ రెడ్డి? ఇది పిచ్చితనం కదా ఇది. నీ ఓటమి పట్ల సమీక్ష నువ్వు చేసుకోవాలి, నువ్వు ఆలోచించుకోవాలి. అది మానేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలంట. మన పరిపాలన ప్రజలు చూసారు, నువ్వు ఏ విధంగా పరిపాలించావు, ఏం చేసావు అనేది ప్రజలు చూసారు. చూసే నీకు 11 స్థానాలకు నేను పరిమితం చేసి ఫ్యాను రెక్కలు ఎరగొట్టి నిన్ను ఒక మూల కూర్చోబెట్టారు. అయినా నీకు సిగ్గురాలా? ప్లస్ ఇంకొకటి చూపిస్తాను మీకు. మీడియా అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, స్క్రిప్ట్లో ఉన్నది చెప్పలేక, అంటే స్క్రిప్ట్లో ఉన్నది మేము మాట్లాడతాను, అంతకుమించి నన్ను ఏ క్వశ్చన్లు అడగొద్దని చెప్పి పారిపోతున్నాడు.
కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది
ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఇందాక వీడియోలో కూడా చూపించా, ఒకసారి ఇంకొకసారి మళ్ళీ చూపిస్తా. దా ఇదిగోండి ఆ వీడియో.
ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊరుకునే కార్యక్రమం జరగదు. రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు సందర్భంగా గట్టిగా చెప్తాను.
సార్, ఈరోజు 4 నుంచి నెల రోజులు అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి. కార్యకర్తలను వదిలేసి ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక. సార్ సార్ ఒక్క నిమిషం.
<laughs> సమాధానం చెప్పడు. ఇగో పేపర్లు చూపించి ఇందులో ఉన్నది నేను మాట్లాడతాను, మిగతాది ఏది కూడా నేను మాట్లాడలేను, నన్ను ఎవరో క్వశ్చన్లు అడగమాకండి. ఆ జబ్బు ఇంకా పోలేదు మనకి కదా. ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ అంటే అర్థం ఏంటి? నువ్వు చెప్పాలనుకున్నది నువ్వు చెప్పాలి, అంటే నువ్వు ఏడాలనుకున్నది అక్కడ ఏడాలి. నువ్వు వెయిట్ చేసిన తర్వాత అక్కడున్న మీడియా ప్రతినిధులు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు ప్రజల తరపున. రాష్ట్ర ప్రజలకు ఏదైతే సందేహాలు ఉన్నాయో, ఏవైతే అనుమానాలు ఉన్నాయో వాటికి సంబంధించి వాటికి రిలేటెడ్గా కొన్ని ప్రశ్నలు అడుగుతారు వాళ్ళు. దానికి సమాధానం చెప్పగలగాల. దాన్ని ప్రెస్ మీట్ అంటారు. ఉండా మనం ఏడాల్సింది ఏది ఏడ్చేసి వెళ్ళిపోవడం దాన్ని ప్రెస్ మీట్ అంటారు. మళ్ళీ దాన్ని పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద కబుర్లు.
నువ్వు ప్రతి ఒక్కడికి వార్నింగ్ ఇచ్చాడు, వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు, ఎందుకు ఇచ్చేస్తున్నాడు అర్థం కావట్లా. మనకు వచ్చిన సీట్లకి మనం మాట్లాడే మాటలకైనా సంబంధం ఉందా? నీకు బోర్డు లింగిలింగమని వచ్చింది 11 స్థానాలు, 11 సీట్లకి ఎందుకు ఎగిరిపోతున్నావు అలాగా? ఎందుకంటే పెద్ద పెద్ద ముద్ర మాటలని అడుగుతున్నాం మేము. నువ్వు నేర్పిన సంస్కృతే కదా ఇది, నువ్వు అలవాటు చేసిందే కదా, నువ్వు నాటిన ఇత్తే కదా, నువ్వు చెప్పిన మాటలేనా, నువ్వు చేసిన అరాచకాలేనా? ఏ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే సౌమ్యుడు, ఆ శుద్ధపోస, ఆయన ఒక శుద్ధపోస, నువ్వు ఒక ఎన్నపోసవు మాకు. నువ్వు వెళ్ళి ఆయనకి మద్దతుగా నిల్చుని ఏకంగా వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు బయటకు వచ్చేసి, మేము ఎరగదీసేస్తాను, నేను పొడి చేస్తాను, పీకేస్తాను, ఇంటికి కూడా పీకలే ఎవరిదో కూడా. అధికారంలో ఉన్నాను చెప్పు, అలాగే కళ్ళు నెత్తికెక్కేసి మాట్లాడేమో, నా ఇంటికి కూడా ఎవడో పీకలేడు అని చెప్పేసి అన్న. ఇంటికి అది మొత్తం పీకి పడదబ్బారు, బొచ్చు బోడిగుండు చేసేసారు మొత్తం. ఎలా తప్పుడు మూత వేసుకొని ముఖం పీకిపోయింది, ఇంత ముఖం అయిపోయింది, ఇంత ముఖం ఉండేది, ఇంత ముఖం అయిపోయింది. పైగా పెద్ద పెద్ద ముద్ర మాటలు మళ్ళీ మనకి. ఇగో నీ వల్ల ఏమవదు, ఊడిన ఇంటికి ఇటు నుంచి అటు ఎగరదు నీ వల్ల, అయిపోయింది. నువ్వు మళ్ళీ పెద్ద పెద్ద కళలు కనమాకు, నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, నేను మళ్ళీ ఎరగదీసేస్తాను. నీలాంటి వ్యక్తిని, నీలాంటి పిచ్చతనం ఉన్న వ్యక్తిని, మెంటలు ఉన్న వ్యక్తిని రాష్ట్ర ప్రజలు మళ్ళీ కోరుకోరు. ఎందుకంటే నువ్వు చేసిన విధ్వంసం కళ్ళారా చూశారు కాబట్టి. నేను మాట్లాడితే బటన్ నొక్కేస్తున్నాను, బటన్ నొక్కేస్తున్నాను, బటన్ నొక్కేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇంకా డబ్బులు ఎందుకు వేయలేదు, తల్లికి వందనం అన్నాడు కదా, రైతులకు డబ్బులు వేయలేదు ఎందుకు ఏదని మాట్లాడుతున్నావు? నీకు అసలు బుర్ర ఉందో లేదో మాకు అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాలే. అంతకంటే ముందు నువ్వు చేసిన అరాచకం ఏదైతే ఉందో, నువ్వు చేసిన దోపిడీ ఏదైతే ఉందో వాటిపైన సమీక్ష జరుపుతున్నారన్నమాట. అధికారులతో మాట్లాడుతున్నాడు. ఈ పిచ్చినా కొడుకు ఎంత ఎక్కడెక్కడ ఎంత అప్పు చేశాడో తెలియట్లేదయ్యా. తక్కువ లెక్కైతే 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. దాని గురించి పూర్తి వివరాలు నా ముందు ఉంచండి అంటే అధికారులే తలలు పట్టుకుంటున్నారు. అయ్యా ఇప్పుడే తెలియ ఎవరాలు ఏం కనబడతలేదు, ఎక్కడెక్కడ చేసాడో అర్థం కావట్లేదు, ఆ ప్రయత్నాల్లో ఉన్నాం, కాస్త సమయం ఇవ్వమని చెప్పేసి అని అడుగుతున్నారు అన్నమాట. అందుకే లేట్ మాట, లేదంటే నీ భాగవతం మొత్తం ఈ పాటికి బయటెట్టేద్దరు. ఆ రోజు నీ పైన చెప్పులు ఇచ్చేసారు, గుర్తుపెట్టుకో. నిజంగా ఇప్పుడున్న వస్తున్న వార్తలకి, ఇప్పుడు జరుగుతున్న ప్రచారానికి తగ్గట్టుగా ఏమాత్రం 14 లక్షల కోట్లు 15 లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటున్నారో ఆ మాట వాస్తవం అయితే కనుక నువ్వు రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండదు, అది గుర్తుపెట్టుకో బాగా. ఖచ్చితంగా ప్రజలు నిలదీస్తారు నిన్ను. నువ్వు పంచింది 2,70,000 కోట్ల రూపాయలు అయితే 14 లక్షల కోట్ల రూపాయలు ఎందుకు అప్పు చేసావయ్యా అని చెప్పేసి అని నువ్వు పాఠాలు చెప్తున్నావు ఏలొచ్చు మాకు. నువ్వు బెదిరించేస్తావా? నువ్వు బెదిరించేస్తే బెదిరిపోతారు ఇక్కడ. ఒకలో ఎగలంటాడు అని చెప్పి తీసి పక్కన పడేస్తారు అంతే. నువ్వు చేసిన అరాచకాలు అన్నీ ఇందేనా? 5 ఏళ్ల కాలం పాటు మర్చిపోయారు అనుకుంటున్నావా జనాలు? ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా? ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు ఒక సభ పెట్టుకుని ఏదో ఒక బటన్ నొక్కే కార్యక్రమం పెడితే ఒక సభ పెట్టేసుకొని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ స్టేజ్ మీద సొట్ట చేతులు అడుసుకుని ఇలా కూర్చొని మంత్రుల చేత బూతులు తిట్టించలేదు నువ్వు. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి బూతులు తిట్టించలేదా? జోగి రమేష్ చేత, కొడాలి నాని చేత, ఆ రోజా చేత ఎన్ని బూతులు తిట్టించావు నువ్వు?
నువ్వు నేర్పిన పాఠాలు కాదు ఇవన్నీ కూడా. ఆ జోగి రమేష్ని చంద్రబాబు నాయుడు ఇంటి మీద పంపించలేదా? కర్రలో కత్తులు పట్టుకుని వెళ్ళిపో అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద దాడి చేయించలేదా? ఎంతమంది నాయకుల మీద దాడి చేయించారు మీరు? ఎంతమంది ప్రాణాలు తీసేసుకున్నారు కార్యకర్తలకి? ఆ తోటా చంద్రయ్య మాచర్లే. ఇప్పుడు నువ్వేదో సుతపూస మాటలు చెప్తున్నావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి, ఆ మనోడు బాగోతమే. నడు రోడ్డు మీద పడుకోబెట్టి గొంతుకు వేసారు. పైగా వచ్చి వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పి వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు. తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది, నీతో సహా. నువ్వు ఎగురుతున్నావు, నువ్వు 2029లో నేను మళ్ళీ వస్తానని చెప్పేసి అప్పుడు దాకా నువ్వు బయట ఉంటే గొప్పే. 2029 వరకు నువ్వు చేసిన అవినీతి కేసులు అవినీతిలో లోపలికి వెళ్లకుండా ఉంటే గొప్పే నువ్వు. అది బాగా గుర్తుపెట్టుకో చాలు. ఇంక ఈ సొల్లు పురాణాలు చెప్పమాక, ఈ ఉపన్యాసాలు ఎవరికి ఇవ్వమాక. బయటకు వచ్చి ముందు కార్యకర్తలు చూడు వెళ్ళి, కార్యకర్తలు చచ్చిపోతున్నారు అక్కడ. మీ కార్యకర్తలు ఆదుకునే నాదులు లేడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సంగతి తర్వాత, ముందు కార్యకర్తలు భరోసా ఇచ్చే కార్యక్రమం చెయ్యి. ఫస్ట్ నీ ఓటమి పైన మీరు సమీక్ష చేసుకోండి. నేను ఇంకా నువ్వు ఇంకా అదే భ్రమలో బతికేసావు అనుకో, ఇంకా నేను ఎవడు బాగు చేయలేడు. ఇంకా నువ్వు బాగుపడిపోవాలని చెప్పేసి మేమేం కోరుకోము, నువ్వు నాశనం అయిపోవడమే కావాలా. నువ్వు మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో కనబడకూడదు. రాష్ట్రానికి పట్టిన సీడ పీడగాడివి నువ్వు. ఆ దరిద్రం వదిలితేనే కానీ రాష్ట్రం బాగుపడదు. నువ్వు ఇంకా అనుకుంటున్నావేమో ప్రజలు మళ్ళీ మనల్ని నమ్ముతారని చెప్పేసి, ఆ అవకాశం ఉండదు నీకు. ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, రెండు రోజులు పోతే ఆ మాటలు కూడా మాట్లాడవు నువ్వు. అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా? ఏదో ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తోటి అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా? అప్పుడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఇంకా నీ వంతు ఉందా? కొడాలి నాని ఉన్నాడు, రోజా ఉన్నది, అంబటి రాంబాబు ఉన్నాడు, ఇంకా చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నీ వంతే, నీ వంతు వచ్చిన తర్వాత ఒక్కెట్టి ఏడ్చేస్తావేమో, మళ్ళీ పిల్లలు అందరూ రోడ్డు మీదకి వచ్చేస్తారేమో, అప్పుడు జైలు ముందు కూర్చొని వస్తారేమో. ఇంకా నువ్వు చేసిన అవినీతి చిట్టా తెలుసుకుంటుంటేనే బయలు గమ్ముతున్నాయి కళ్ళు. ఇక్కడ గూస్ బంప్స్ వస్తున్నాయి అన్నమాట. అమ్మదైన అమ్మ జీవితం ముఖ్యమంత్రి హోదాలో ఉండి నీ వేల కోట్ల రూపాయలు నొక్కేసాడు అని చెప్పేసి అని. అరే పొద్దున్న నువ్వు దానికి సమాధానం చెప్పాలి, దానికి రెడీగా ఉండు నువ్వు ముందు. అప్పుడు ఏడుపులు మొదలుపెట్టాడు, ముందుగా ప్లానింగ్ మాట. చంద్రబాబు నాయుడు గారు మా పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారని చెప్పేసి ముందు ప్లానింగ్ మాట. నీ తెలివితేటలు మాకు తెలిసినవి, ఇంకా అన్నీ మూసుకుని ఉంటే బాగుంటుంది. ఈ పెద్ద పెద్ద ఉపన్యాసాలు పాఠాలు మాకు చెప్పమాక.